అందరికీ నమస్తే. తెలంగాణ ఒంటరి అయిపోతా ఉన్నదా, ఆగమైపోతా ఉన్నదా అనేటటువంటి అంశాన్ని చూసుకున్నట్టయితే అవుననే చెప్పుకోవచ్చు. ఎందుకు ఆగమైతా ఉన్నది, ఏ విషయాల్లో ఒంటరి అయితా ఉన్నది అనేటటువంటి అంశాన్ని మనం ఒకసారి చూసుకున్నట్టయితే మాత్రానికి ప్రాంతీయ పార్టీగా అవతరించి ఈ రాష్ట్రం కోసం ఎంతో కొంత ఉద్యమం చేసి 10 ఏళ్ళు మరి ఇక్కడ కొలువు తీరినటువంటి ప్రాంతీయ పార్టీ ఏదైతే ఉందో, మరి అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ మరి ఇప్పుడు బీఆర్ఎస్గా మారింది. సో ఏది ఏమైనా కానీ రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉంటే ఆ రాష్ట్రం కోసం కొద్దిగా పనిచేస్తుంది. ఒకవేళ జాతీయ పార్టీలు మాత్రానికి రాష్ట్రాలలో అధికారంలో ఉంటే అన్ని రాష్ట్రాలతో పాటు వాళ్ళు ఏ ఏ అధికారాలలో ఉన్నారో, ఏ ఏ రాష్ట్రంలో అధికారంలో ఉన్నారో చూసుకున్నట్టయితే మరి అన్ని రాష్ట్రాలతో పాటు సమానంగా చూస్తారు. స్టిల్ ఇప్పుడు 2024లో మనం రిజల్ట్స్ అన్ని చూసిన తర్వాత తెలంగాణ పక్కనే ఉన్నటువంటి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు చాలా మెజారిటీ, ఎక్కువ మెజారిటీ తోటి వచ్చినాయి. మరి అక్కడ టీడీపీ పార్టీ ఒక్కసారి మీరు చూడండి ప్రజలారా, ఏపీలో కాంగ్రెస్ కానీ లేదా బీజేపీ కానీ, ఏపీలో కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అసలు ఈ రెండింటికి చోటే ఉండదు. క్లియర్గా మీరు ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే మొన్న కూడా బీజేపీ ఒక 8 స్థానాలు సంపాదించింది అని అంటే అది కేవలం ఏదైతే కూటమిగా ఉన్నదో, ఎన్డీఏ కూటమిగా ఉన్నదో, ఇగో అప్పుడు మాత్రానికే బీజేపీకి సాధ్యమైంది. కానీ ఏపీతో పాటు చాలా రాష్ట్రాలలో కూడా అసలు కాంగ్రెస్కి బీజేపీలకి చోటు ఉండనే ఉండదు. అంటే మనం చూసినాం, కాంగ్రెస్ పార్టీకి తర్వాత బీజేపీ పార్టీకి 0, 0 0 స్థానాలు కూడా వచ్చినాయి. ఒక 10 స్థానాలలో బీజేపీకి 0 వచ్చాయి, 10 స్థానాలలో కాంగ్రెస్ పార్టీకి కూడా 0 వచ్చినాయి. అంటే మరి ఆ 10 స్టేట్స్ కూడా, ఆ 10 స్టేట్స్లో కూడా కేవలం అక్కడ ప్రాంతీయ పార్టీలే ప్రాధాన్యత వహిస్తూ ఉన్నాయనంటే మరి ప్రాంతీయ పార్టీలు ఆ రాష్ట్రం కోసం దానికోసం కొట్లాడతాయి. మరి ఇవాళ ఏమైపోయింది? తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి ఒక 8 సీట్లు ఎంపీ సీట్లు, తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఒక 8 సీట్లు వచ్చింది. ఇక ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాలేదు. రాని పక్షంలో మరి ఇంకేముంటుంది? ఇవాళ ఏపీలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాడు. ఆయన కింగ్ మేకర్గా కేసీఆర్ ఎన్నోసార్లు చెప్పేటోడు, ప్రాంతీయ పార్టీలు దేశం నేల్తా ఉంటాయి, ప్రాంతీయ పార్టీలు మరి ప్రముఖ పాత్ర వహిస్తాయి, ప్రాంతీయ పార్టీలు ఎవరినో డిసైడ్ చేస్తాయి అక్కడ ప్రధానమంత్రిని, అని చెప్పినటువంటి సందర్భాలు ఎన్నో కూడా ఇగో ఈరోజు ఏపీ వల్ల సాధ్యమైనది. మరి అక్కడ సిబిఎన్ చంద్రబాబు నాయుడు వల్ల ఇవాళ సాధ్యమైంది. సాధ్యమైంది అంటే అక్కడ ప్రజలంతా కూడా ప్రాంతీయ పార్టీకి ఎక్కువ అవకాశం ఇచ్చారు. ప్రాంతీయ పార్టీని అనుకున్న స్థాయి కంటే ఎక్కువ గద్దెనెక్కించడం వల్ల వాళ్ళకి ఎక్కువ సీట్స్ రావడం వల్ల ఇవాళ అక్కడ చక్రం తిప్పుతా ఉన్నారు. ఢిల్లీలో చక్రం తిప్పుతా ఉంటే మరి తెలంగాణ పరిస్థితి ఏంటిది? ఎవరు పట్టించుకోవాలి? ఓ పక్క బీజేపీకి 8 స్థానాలు, కాంగ్రెస్ పార్టీకి 8 స్థానాలు, రెండు జాతీయ పార్టీలకి చెరి సమానంగా వచ్చినప్పుడు మరి తెలంగాణని ఎవరు పట్టించుకోవాలి? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న అక్కడ అపోజిషనే కదా ఢిల్లీలో, రైటా? ఇక బీజేపీ పార్టీ మరి ఆల్రెడీ అధికారంలోకి బోటాబోటీగా వచ్చింది. అన్ని స్టేట్స్తో పాటు వీళ్ళకు కూడా ఒక స్టేట్. కానీ మరి తెలంగాణ స్టేట్ గురించి వెళ్ళి గట్టిగా అడిగే వాళ్ళు ఎవరు? గట్టిగా అడిగే వాళ్ళు ఎవరు? అదే ఒకవేళ ప్రాంతీయ పార్టీలకి ఇలాంటి సమయాలలో కనీసం మనం ఎన్నో కొన్ని సీట్లు సంపాదించినట్టయితే ఇగో ఆ ప్రాంతీయ పార్టీ ఢిల్లీలో కొట్లాడేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఇది ఎవరు అవునన్నా కాదన్నా 100కి 100% నిజం, 100కి 100% నిజంగాని మరి అలా ఆ విషయంలో మాత్రానికి ఢిల్లీలో కొట్లాడి పైసలు తెచ్చేటటువంటి విషయంలో మాత్రానికి సరే ప్రాంతీయ పార్టీ ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉండొచ్చు కాక లేకపోవచ్చు, కానీ ఎంతో కొంత ఇక్కడ నుంచి ఫైట్ చేసేటటువంటి అధికారం మాత్రం మరి ఇక్కడ తెలంగాణ ఖచ్చితంగా ఒంటరి అయిపోయింది. ఒంటరి అయిపోయిందంటే ఆగమైపోయినట్టే అన్ని రాష్ట్రాలతో పాటు ఒక తెలంగాణ తప్ప. ఎందుకనంటే ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కడ నుంచి ఏం అడగలేరు. ఆ తర్వాత ఇక్కడ ఉన్న బీజేపీ పార్టీ వాళ్ళు మరి అక్కడ ఆల్రెడీ వాళ్ళే అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం అడగలేరు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం మరి ఈ విషయంలో ఒంటరి అయిపోతా ఉంది, ఆగమైపోతా ఉంది అనేది మాత్రానికి క్లియర్ అంటే క్లియర్గా ఇక ఎవరు అవునన్నా కాదన్నా మాత్రానికి ఇగో ఇది స్పష్టంగా కనబడతా ఉన్నది.